NRI TDP తరఫున ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐ సుమారుగా 1800 మంది వాళ్ళ రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో తిరుగుతున్నాము, ఇంటిలో ప్రచారం చేస్తున్నాము. బాబు గారి అవసరం ఎలాంటిది, ఆయన ఎందుకు రావాలి సార్ అనేది వివరిస్తున్నాము. ఎందుకు మేమే, ఎందుకంటే బాబు గారి యొక్క ముందు చూపుతోటి బాగుపడిన వల్ల మేము ముందున్నాం. రైతు కుటుంబాల నుంచి, రైతు కూలీల కుటుంబాల నుంచి వాళ్ళ మేము ప్రపంచవ్యాప్తంగా ఎదిగెళ్ళాము. మా మా రంగాల్లో మేము ఇవాళ చాలా ఉన్నత స్థానాల్లో ఉన్నాము. దానికి ప్రేరణ స్ఫూర్తి బాబు గారు. ఆ రోజు అన్నగారు మనందరికీ ఆత్మ గౌరవం ఇస్తే బాబు గారు ఆత్మవిశ్వాసం ఇచ్చారు. ఈ రెండింటితో పాటు ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అక్రమాలపైన, అన్యాయాలపైన జనంలో చైతన్యం తీసుకురావడం కోసం మేము కూడా ఒక ఆచరణాత్మక ప్రణాళికతో ముందుకు వచ్చాము. ఇవాళ బాబు గారు మా ముందు రెండు లక్ష్యాలు పెట్టారు. మీరు మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారు, విదేశాల్లో బాగా స్థిరపడ్డారు, మరి ఇక్కడ ఉన్న యువత పరిస్థితి ఏంటి, వాళ్ళకున్న ఉపాధి అవకాశాలు ఏంటి, వాళ్ళకున్న ఉద్యోగ అవకాశాలు ఏంటి, విద్యా అవకాశాలు ఏంటి, వాళ్ళ రాష్ట్రంలో జరుగుతున్న నష్టం ఏంటి, దాన్ని మీరు వివరించాల్సిన బాధ్యత మీ పైన ఉందన్నారు. మేము కూడా దాన్ని కర్తవ్యంగా తీసుకున్నాము. యువత యొక్క భవితను బాబు గారి బాధ్యత తీసుకుంటే ఆ బాబు గారి బాధ్యత మేము కూడా పంచుకుందామని మేము ఇలా ఒక లక్ష్యంతో ముందుకు వచ్చాము. మా ముందు రెండు ప్రణాళికలు ఉన్నాయి. ఒకటి, జనంలో బాబు గారి యొక్క అవసరాన్ని వివరిస్తూ చైతన్యం చేయడం ఒకటి. వివరిస్తూ కూడా మేము ఒకటి అడుగుతున్నాం, రెండు ఓట్లు అడుగుతున్నాం ఒక్కొక్క మనిషిని రెండు ఓట్లు. ఒకటి అమరావతి కోసం అసెంబ్లీకి, అలాగే పోలవరం కోసం పార్లమెంట్కి. అసెంబ్లీకి వేసే ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి వెళ్తుంది, దానివల్ల మనకి అమరావతి నిర్మాణం పూర్తవుతుంది. అలాగే పార్లమెంట్కి అభ్యర్థి వేసే ఓటు మనకి పోలవరం పూర్తి చేస్తుంది. ఇవాళ పోలవరం అనేది ఆంధ్రాకి జీవనాడి. మెదడులో రక్తం ఎలాగైతే నరాల ద్వారా ప్రతి శరీర అవయవానికి చేరుతుందో, అలాగే పోలవరం ద్వారా కూడా మనకి రాష్ట్రం మొత్తం కూడా నీరు పారే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా పల్నాడు వాళ్ళకి చెప్తున్నాము, పల్నాడు రైతులు, రైతు కూలీలు, ప్రజలారా ఒకసారి ఆలోచించుకోండి. మనకి పోయినసారి బాబు గారు ఉన్న టైంలో వైకుంఠపురం నుంచి నకిరేకల్ కాలువకి కలుపుతారని ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. దానివల్ల ఏం జరుగుతుంది, నాగార్జున సాగర్ లో నీళ్లు ఉన్నా లేకున్నా సరే కిందకి గోదావరి నీళ్లు కనుక కిందకి వెళ్ళిపోతే, నకిరేకల్ నుంచి కిందకి వెళ్ళిపోయే నీళ్ళన్నీ కూడా ఈ గోదావరి మీద డిపెండ్ అవుతాయి. పైన ఉన్న నీళ్లు మొత్తం కూడా మనకి పల్నాడులో, పై పల్నాడు మొత్తానికి ఉపయోగపడతాయి. దాని ద్వారా పల్నాడులో కూడా కోనసీమ మాదిరి రెండు పంటలు పండుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి పోయినసారి మనం తప్పు చేస్తాం, ఈసారి తప్పు మనం చేయవద్దు. అలాగే ఇవాళ లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక మాట చెప్తున్నారు, పల్నాడుని ఇవాళ నేషనల్ హైవేస్ తో పాటు లాజిస్టిక్ హబ్ తీసుకొస్తానంటున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది, నేను పనిచేస్తున్న టెక్నాలజీ వచ్చేసి రోబోటిక్స్ లో పనిచేస్తున్నాను. లాజిస్టిక్ హబ్ రావడం వల్ల ఏం జరుగుతుంది?